హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు AP HISTORY subject నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, వీడియో చూస్తున్నప్పుడు ఎవరికైనా క్లియర్గా కనిపించడం లేదు అని చెప్పి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. పైన సెట్టింగ్స్ దగ్గరకు వెళ్ళి రెజల్యూషన్ను పెంచండి. మీ యొక్క ఛానల్లో మీరు వీడియో చూస్తున్నప్పుడు సెట్టింగ్స్ దగ్గరకు వెళ్ళి రెజల్యూషన్ను పెంచినట్లయితే వీడియో క్లియర్గా కనిపిస్తుంది. ముందుగా మొదటి ప్రశ్న చూద్దాం. విజ్ఞాన చంద్రికా మండలిని స్థాపించిన సంవత్సరం ఏది? 1906వ సంవత్సరం. చార్మినార్ సిగరెట్ కర్మాగారాన్ని, సిరిపూర్ పేపర్ మిల్లును స్థాపించినది ఎవరు? నిజాం ఉస్మాన్ అలీ ఖాన్. ఆధునిక శైవ మత స్థాపకుడు ఎవరు? మల్లికార్జునుడు. విజయనగర సామ్రాజ్యం స్థాపించిన సంవత్సరం ఏది? 1336వ సంవత్సరం. ఆంగ్లేయులు ఏ నౌకలో ఆంధ్రదేశం వచ్చారు? గ్లోబ్ నౌకలో. గుంటూరు జిల్లా ఉండవల్లిలో 4 అంతస్తుల ఏకశిల గుహాలయము ఎవరు నిర్మించారు? విష్ణుకుండినులు. చూడండి, గుంటూరు జిల్లా ఉండవల్లిలో 4 అంతస్తుల ఏకశిలా గుహాలయాన్ని నిర్మించినది ఎవరు అంటే విష్ణుకుండినులు. రాజమండ్రి నిర్మాత ఎవరు? అమ్మరాజు. మొదటిసారిగా రాష్ట్రకూటుల చేతిలో ఓడిపోయి తన కుమార్తె శ్రీ లీలామహాదేవిని ధ్రువునికిచ్చి పెళ్లి చేసిన రాజు ఎవరు? నాలుగవ విష్ణువర్ధనుడు. నెక్స్ట్, స్త్రీ విద్యకై వీరేశలింగము రాజ్యలక్ష్మి బాలికల పాఠశాలను ఎక్కడ ప్రారంభించారు? ధవళేశ్వరం. ఏ సంవత్సరంలో అనగా 1874వ సంవత్సరంలో. సైమన్ కమిషన్ను ఆంధ్రాలో పర్యటించిన జిల్లాలు ఒంగోలు మరియు గుంటూరు. పల్నాడు పుల్లరి సత్యాగ్రహానికి నాయకత్వం వహించినది ఎవరు? Kanneganti Hanumanthu. Next, young workers league స్థాపకుడు ఎవరు? అమీర్ హైదర్ ఖాన్. మొదటి రైతు పాఠశాలను ఎక్కడ ప్రారంభమైనది? నిడుబ్రోలు. నెక్స్ట్, నవశక్తి పత్రికా స్థాపకుడు ఎవరు? చంద్రశేఖరరావు. విద్యాన్ విశ్వం, పాపం నా హృదయం ఎవరి రచనలు? గద్దె లింగయ్య.
మునగాలలో జమీన్ రైతు సంఘాన్ని స్థాపించినది ఎవరు? కొల్లు పిచ్చయ్య. రాజీ బ్రహ్మయ్య ఏ ప్రాంతంలో ప్రసిద్ధి? మునగాల. దేశంలోనే అత్యంత ఐశ్వర్యవంతమైన జమీందార్ ఎవరు? విజయనగరం. చేపల చెరువు ప్రాజెక్టును 1938వ సంవత్సరంలో ఆక్రమించిన జమీందార్ కాశీపట్నం జమీందార్. భూపతిరాజు లక్ష్మీ నరసింహరాజు ఉద్యమము ఏ ప్రాంతంలో జరిగినది? పశ్చిమ గోదావరి. గొర్రెపాటి వెంకట సుబ్బయ్య నాయకత్వంలో ఉద్యమము ఎక్కడ జరిగినది? కాశీపట్నం. శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు దేవాలయ భూములు ఏ జమీందార్ ఆక్రమించాడు? చూడండి, శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు దేవాలయ భూములు ఏ జమీందార్ ఆక్రమించాడు? చల్లపల్లి. ఏ సంవత్సరంలో విశాఖపట్నం జిల్లా నుంచి శ్రీకాకుళం విడిపోయినది? 1947వ సంవత్సరంలో. బ్రిటిష్ కాలంలో భారతదేశంలోనే అతిపెద్ద జిల్లా విశాఖపట్నం. విశాఖపట్నంలో జమీన్ రైతు సభ స్థాపించిన సంవత్సరం ఏది? 1929వ సంవత్సరం. ప్రజావాణి పత్రిక స్థాపకుడు ఎవరు? గరిమెళ్ళ కృష్ణమూర్తి. 1939లో కొండ జాతుల సభను నిర్వహించినది ఎవరు? మందేశ్వర శర్మ. గొత్తి రద్దు చేసిన సంవత్సరం ఏది? 1940వ సంవత్సరం. 1940 మార్చి 27న స్వామి సహజానంద సరస్వతి ఆధ్వర్యాన అఖిల భారత మహాసభ ఎక్కడ జరిగినది? శ్రీకాకుళం జిల్లా పలాస. రైతు కూలీ ఉద్యమము ఏ సంవత్సరంలో ప్రారంభమైనది? 1940వ సంవత్సరం. ఏ సంవత్సరంలో జమీందారీ వ్యవస్థ రద్దయినది? 1949వ సంవత్సరం. ఆంధ్ర రాష్ట్ర హైకోర్టు గుంటూరులో ఎప్పుడు ఏర్పడినది? 1954 జూలై 4. ఆంధ్ర రాష్ట్ర హైకోర్టు ప్రథమ న్యాయమూర్తి ఎవరు? కోకా సుబ్బారావు. కమ్యూనిస్ట్ పార్టీ వ్యవస్థాపకుడు ఎవరు? పుచ్చలపల్లి సుందరయ్య. విశాలాంధ్రలో ప్రజారాజ్యం గ్రంథ రచయిత పుచ్చలపల్లి సుందరయ్య. 1949 నవంబర్ 26న విజయవాడలో జరిగిన విశాలాంధ్ర మహాసభకు అధ్యక్షుడు ఎవరు? కాళేశ్వరరావు. 1956 ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? బెజవాడ గోపాలరెడ్డి.
వెట్టి చాకిరికి వ్యతిరేకంగా 1959లో గిరిజన సంఘాన్ని స్థాపించినది ఎవరు? సత్యం. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ రెవల్యూషనరీ కమ్యూనిస్ట్ వర్గాన్ని ఏర్పాటు చేసినది ఎవరు? తరిమెల్ల నాగిరెడ్డి. తెలంగాణ హక్కుల పరిరక్షణ దినం ఎప్పటి నుంచి ప్రారంభమైనది? 1968 జూలై 10. ముల్కీ నిబంధనలు న్యాయసమ్మతమని సుప్రీంకోర్టు ఎప్పుడు ప్రకటించినది? 1972 అక్టోబర్ 3. కేంద్ర ప్రభుత్వము 6 సూత్రాల పథకాన్ని అమలు చేసేందుకు 1973 డిసెంబర్లో రాజ్యాంగ సవరణ ఏది? 33వ రాజ్యాంగ సవరణ. జై తెలంగాణ 1969 ఉద్యమము ఏ ముఖ్యమంత్రి హయాంలో జరిగినది? దామోదరం సంజీవయ్య. తెలంగాణ ప్రజాసమితి పార్టీ మర్రి చెన్నారెడ్డి ఎవరితో కలిసి స్థాపించారు? మల్లికార్జునుడు. కేంద్ర ప్రభుత్వము ఆంధ్ర రాష్ట్ర నిర్మాణ బిల్లును ఎప్పుడు పార్లమెంట్లో ప్రవేశపెట్టినది? 1953 ఆగస్టు 10. ఆపరేషన్ ఓ అనగా గోవా డయు డామన్ ఆక్రమణ. హైదరాబాద్ ప్రధాని లయక్ అలీ ఏ దేశానికి వెళ్ళాడు? పాకిస్తాన్. 1952వ సంవత్సరంలో ఏ నెలలో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి? మార్చ్. యువజన సాహితీ సమితిని స్థాపించిన సంవత్సరం ఏది? 1903వ సంవత్సరం. సీతారామ శాస్త్రి నిరాహార దీక్ష ఎప్పుడు ప్రారంభించారు? 1951 సెప్టెంబర్ 20న. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. ఎగ్జామ్స్ చదివే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ యొక్క వీడియోను వారికి కూడా షేర్ చేయండి. Thank you, thank you to all, thank you very much.